కుంభరాశి వారికి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు శాంతంగా ఉండాల్సిన రోజు. ముఖ్యంగా కుటుంబంలో పిల్లల ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. ఉద్యోగస్తులకు పని ప్రోడక్టింగ్ తగ్గిపోవచ్చు. పనిని పక్కదారి పట్టించే అసహనాలు ఉంటే చిన్న బ్రేక్ తీసుకొని మళ్ళీ ఫోకస్ చేయడం మంచిది. వ్యాపార వర్గంలో టార్గెట్లు తీరకపోవడం వల్ల అసహనం, డీల్ రద్దయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఒప్పందాలకు సంతకం చేయడంలో జాగ్రత్త చాలా అవసరం. ఆరోగ్యపరంగా మానసిక ఆందోళన, ఒత్తిడితో నిద్రలేమి, శరీర అలసట పెరిగే అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం విషయంలో చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. డాక్టర్ సలహా తీసుకోవడమే ఉత్తమం. పరిచయస్తుల మాటలు మనసుని బాధించవచ్చు. ప్రేమలో ఉన్నవారికి కమ్యూనికేషన్ లోపం వల్ల అభిప్రాయ భేదాలు రావచ్చు. వీరికి శుభ సమయం సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ రెండు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.